హీరోయిన్ శృతిహాసన్ ఈ పేరుకు పెద్దగా పరిచయం అవసరం లేదు. కమల్ హాసన్ కూతురుగానే కాకుండా తన అందంతో, నటనతో, గ్లామర్తో, సింగింగ్ టాలెంట్తో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకుంది శృతిహాసన్. హీరోయిన్ శృతి హాసన్కు ప్రేమలు, బ్రేకప్స్ కొత్త కాదు. మినిమం గ్యాప్లో ఆమె ప్రేమలో పడుతుంటుంది, ఆ వెంటనే బ్రేకప్ కూడా అవుతుంది. తాజాగా మరోసారి బ్రేకప్ దశలో ఉన్నట్టు కనిపిస్తుంది శృతిహాసన్. కొన్నాళ్లుగా డూడుల్ ఆర్టిస్ట్ శాంతనుతో డేటింగ్ చేస్తుంది శృతిహాసన్. ఆ విషయాన్ని ఆమె దాచిపెట్టే ప్రయత్నం కూడా చేయలేదు. ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో శాంతనుతో దిగిన ఫోటోలు, వీడియోలు పెడుతూనే ఉంది. కరోనా టైం ముందు నుంచే వీళ్ళిద్దరూ డేటింగ్లో ఉన్నారు. కరోనా టైంలో ఇద్దరు ఒకే ఫ్లాట్కు షిఫ్ట్ అయ్యారు. అది శృతిహాసన్ సొంత ఫ్లాట్. అప్పటి నుంచి లివ్ ఇన్లోనే ఉన్నారు. ఇప్పుడు విడిపోయినట్టు వార్తలు వస్తున్నాయి. శృతిహాసన్, శాంతను సోషల్ మీడియాలో ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు. అంతకంటే ముందు పరోక్షంగా ఓ పోస్ట్ పెట్టింది శృతిహాసన్. ఇది చాలా క్రేజీ రైడ్. నా జర్నీలో నా గురించి, కొంతమంది మనుషుల గురించి చాలా నేర్చుకున్నాను అంటూ పోస్ట్ పెట్టింది. వీళ్ళిద్దరూ విడిపోయారంటూ పుకార్లు రావడానికి మరికొన్ని రీజన్స్ కూడా ఉన్నాయి. తను ఏ కార్యక్రమానికి వెళ్ళినా శాంతనును కూడా తీసుకువెళ్తుంది శృతిహాసన్. కానీ ఈ మధ్య తను సింగిల్గానే వెళ్తుంది. దీనికి తోడు తన సోషల్ మీడియా అకౌంట్ నుంచి శాంతనుకు సంబంధించిన చాలా ఫోటోలు, వీడియోల్ని ఈమె డిలీట్ చేసింది. నిజానికి శృతి హాసన్కు బ్రేకప్స్ కొత్త కాదు. ప్రస్తుతం అయితే శృతిహాసన్ సింగిల్. వరుస సినిమాలతో బిజీ అవడానికి ట్రై చేస్తుంది. త్వరలోనే ప్రభాస్తో కలిసి సలార్ 2 సెట్స్ పైకి వెళ్ళబోతుంది.